నాయందు మీరును మీ యందు నా మాటలు, ఈ రెండు కానీ జరిగితే ఇక మీరు అడగండి, నేను మీకు అనుగ్రహిస్తా. ఒకవేళ మనం అడిగింది మన జీవితంలో అనుగ్రహించబడట్లేదంటే ఈ రెండిట్లో ఏదో లోపం ఉంది మనం జరిగించే దగ్గర. అందువలన మనకిష్టమైనది అడుగుతున్నాం, కానీ మనకు అది అనుగ్రహించబడట్లేదు, మన జీవితంలో నెరవేర్చబడట్లా, మన జీవితంలో అది దొరకట్లా, మనకు దేవుడు ఇవ్వట్లా. ఎందుకంటే ఈ రెండిట్లో ఏదో లోపం ఉంది. ఆ రెండిట్లో ఏ లోపం ఉందో, ఒకవేళ మనం ఆ లోపం కలిగి ఉన్నామేమో అది మనం ఒకసారి గ్రహించి ఆ లోపాలను తీసేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నీకేది ఇష్టమో అడుగు, నీ జీవితంలో అది జరిగిస్తాడు. హల్లెలూయా. నెంబర్ వన్ అదేంటంట, మీరు కూడా చెప్పండి, నాయందు మీరు, నాయందు మీరు నిలిచి ఉండాలి, మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి, నా యందు మీరు నిలిచి, ఆయన యందు మనం నిలిచి ఉండాలంట. దేవునికి స్తోత్రం. ఆయన యందు మనము నిలిచి ఉండాలి. రాజకీయ నాయకులు ఆ సందర్భాన్ని బట్టి పార్టీలు మారిపోతుంటారు. ఏ సందర్భాన్ని బట్టి? ఆ సందర్భాన్ని బట్టి. ఇప్పుడు ఒక నాయకుడు గెలిచాడనుకో, చిన్నగా ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఇటుకు రావటానికి ప్రయత్నం చేస్తారు. అంతకు ముందు వరకేమో ఆ పార్టీకి కొమ్ము కాస్తారు, ఆ పార్టీ నాది నాది నాదని ఆ పార్టీలో నిలిచి ఉంటారు, ఆ పార్టీ జెండా పట్టుకుంటారు. అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా, ఆ పార్టీ జెండా పట్టుకుంటారు, ఆ పార్టీ నాయకుడిని పొగుడుతారు, ఆ పార్టీ ఆ పార్టీలో మేము నిలిచి ఉంటామని చెప్తారు. అసలు కొంతమంది అయితే మా ప్రాణం పోయే వరకు ఆ పార్టీని విడిచిపెట్టమని చెప్తారు, ఆ నాయకుడిని విడిచిపెట్టమని చెప్తారు, ఆయన యందే మేము నిలిచి ఉంటామని చెప్తారు. ఎప్పుడైతే ఓడిపోయారో, డిపాజిట్లు పోతాయో, వీళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా ఈ పార్టీ వైపుకి వచ్చేస్తారు. ఆ పార్టీకి మేము రాజీనామా చేస్తున్నాం. అరే అంత మాట చెప్పావు కదా, మేము నేను నిలిచి ఉంటాను ఆ పార్టీలో అన్నావు, ఆ పార్టీ జెండా పట్టుకున్నావు, ఆ పార్టీ ఆ పార్టీ కార్యకర్తగా పనిచేసావు, అప్పుడు చేశామండి, ఇప్పుడు ఆ పార్టీకి డిపాజిట్లు లేవు, ఆ పార్టీలో ఉంటే మాకేమవుతుంది, అందుకని చెప్పి ఆ పార్టీని మేము మారుతున్నామని చెప్పి ఆ పార్టీలో నుంచి గెలిచిన పార్టీ వైపుకి వస్తారు. ఎందుకని? వాళ్ళకి ఆదాయం ఇక్కడ ఉంటుంది కాబట్టి, వాళ్ళు అనుకున్నది జరిగిద్ది కాబట్టి, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలి కాబట్టి. ఇక్కడ ఉండారనుకో, లేనిపోని ఇక ఈ ఈ గెలిచిన పార్టీది, అధికారంలో ఉన్న పార్టీది ఏదైనా చేయొచ్చు కదా, ఏదైనా జరిగిస్తారని ఈ పార్టీలోకి వస్తారనమాట. ఇప్పుడు వీళ్ళు ఈ పార్టీలో నిలిచి ఉండరా? ఏమండి, ఈ పార్టీలో నిలిచి ఉండట్టేనా? పక్క పార్టీకి వచ్చేసారా?
అదేనా నిలిచి ఉండటం అంటే? యేసయ్య ఏమంటున్నాడు? నా యందు మీరు నిలిచి ఉండాలి. ఎప్పటి వరకు నిలిచి ఉండాలి? మీ ప్రాణం పోయే వరకు నా యందు నిలిచి ఉండండి. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నా యందు మీరు నిలిచి ఉంటే మీకేది ఇష్టం అడగండి, అది నేను మీకు ఇస్తా. ఏంటి నిలిచి ఉండటం? ఎలా నిలిచి ఉండాలి? రాజు మాట వినాలి, దేవుని మాట కాదనే శాసనం వచ్చింది అక్కడ. ఎవరికి ప్రార్థన చేయకూడదు, రాజుకు మాత్రమే ప్రార్థన చేయాలి. ఇప్పుడు దానియేలు నిలిచి ఉండకుండా రాజు మాట విన్నాడు అనుకోండి, ఇప్పుడు దేవుని యందు నిలిచి ఉండట్టేనా? రాజు యందు నిలిచి ఉండట్టు అయిద్ది. అప్పుడు దానియేలు ఎవరి యందు నిలిచి ఉంటా ఉండాలని కోరుకున్నాడు? నేను దేవుని యందే నిలిచి ఉంటా, ఏది ఏమైనా కానీ. నెబుకద్నెజరు రాజా, నువ్వు నన్ను ఏమి చేసినా నేను దేవుని యందే నిలిచి ఉంటా. సింహాల బోనులో పడేస్తా, నువ్వు సింహాల బోనులో పడేసినా నేను దేవుని యందే నిలిచి ఉంటా. అక్కడ కూడా మూడుసార్లు ప్రార్థన చేసుకుంటా అవసరమైతే, నాకు ఏ హాని కలగకపోతే. దేవునికి స్తోత్రం. అది దానియేలు యొక్క నిలిచి ఉండటం, భక్తిలో నిలిచి ఉండటం. అది ఎంత కష్టమైనా నష్టమైనా నేను నిలిచి ఉంటా భక్తిలో, నేను ఆయన యందు నిలిచి ఉంటా. ఆయన ఒక మాట చెప్పాడు, అదేంటంటే నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి కష్టమైనా నష్టమైనా దేవుని యందు నిలిచి ఉంటా. అర్థమవుతుందండి మీకు? ఏంటన్నారా? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. దానియేలును తీసుకెళ్ళి సింహ బోనులు వేసిన సింహ బోనుల నుంచి ఏ ఆపద వచ్చింది? ఆపద రాలా. దేవునికి స్తోత్రం. ఎందుకని దానియేలు ఎక్కడ నిలిచి ఉండాడు? ఎక్కడ నిలిచి ఉండాడు? ఆ దేవుని యందు నిలిచి ఉండాడు. అదండి, దేవుని యందు నిలిచి ఉండాలి. దేవుని యందు నిలిచి ఉండి, నిలిచి ఉండటం అంటే ఏం చెప్పానంటే భక్తి కలిగి ప్రార్థన విషయంలో. ఇగో ప్రార్థన చేసుకునే సమయానికి మనం చాలాసార్లు నిలిచి ఉండలేకపోతున్నాం ప్రార్థనలో గట్టిగా. వేరే ఏదైనా పని పడగానే ఆ పనికి మనం ఉపక్రమిస్తున్నాం, భక్తిలో నిలిచి ఉండలేకపోతున్నాం. ప్రార్థన చేసుకుంటామని కూర్చుంటాం కానీ నిలిచి ఉండట్లా. వాక్యం కాసేపు చదువుకుందామని కూర్చుంటాం కానీ నిలిచి ఉండట్లా. కొన్నిసార్లు మనం తీర్మానాలు తీసుకుంటాం, రేపు నుంచి నేను గట్టిగా వాక్యం చదవాలని, కానీ నిలిచి ఉండట్లా. ఆ మాట మీద నిలిచి ఉండట్లా, ఆ భక్తిలో నిలిచి ఉండట్లా. అంటే ఆ భక్తిలో నిలిచి ఉండట్లేదంటే మనం ఏసయ్య జెండా వదిలిపెట్టి సాతాను జెండా పట్టుకుంటున్నాం. ఎవరి జెండా? ఏసయ్య జెండా వదిలిపెట్టి, మన నాయకుడి జెండా వదిలిపెట్టి ఏరొక నాయకుడు, ప్రతిపక్ష నాయకుడి జెండా పట్టుకుంటున్నాం. వాడి పంచగా చేరుతున్నాం మనం.
కష్టమైన నష్టమైన మనం ఎవరి జెండా పట్టుకోవాలా? యేసయ్య జెండా. దేవునికి స్తోత్రం. అది నిలిచి ఉండటం అంటే నా యందు మీరు నిలిచి ఉండాలి. అది యేసయ్య చెబుతుంది. మీకు ఏది ఇష్టం అడగండి, మీ అవసరత నేను తీరుస్తా. నెంబర్ వన్, నా యందు మీరు నిలిచి ఉండాలి. నా యందు నిలిచి ఉండకపోతే తీగ, చెట్టుకున్నటువంటి తీగ తెంపేసి పక్కన పడేస్తే ఏమైంది చెప్పండి? రెండు రోజులకి అది ఎండిపోద్ది. ఏ తీగ అయితే నన్ను అంటుకట్టుకొని ఉంటుందో, ఆ పదిహేను అధ్యాయంలో ముందు అక్కడ అక్కడ ఆ మాటలే ఉంటాయి, అదే చెప్తాడు యేసయ్య. ఏ తీగ అయితే చెట్టుకు అంటుకొని ఉంటుందో అది ఫలిస్తుంది, అది అభివృద్ధి చెందిద్ది. ఆ తీగని తెంపేసి పక్కన పడేయండి, అది ఎండిపోద్ది. అయితే నాలో నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు, నా యందు మీరు నిలిచి ఉంటే ఫలిస్తారు. నిలిచి ఉండలేదనుకో, సాతాను జెండా పట్టుకున్నారనుకో, ప్రతిపక్ష నాయకుడు జెండా పట్టుకున్నారనుకో, మీరేమైపోతారు? ఎండిపోతారు. వాడు ఎండ కొడతాడు, ముందు బాగానే ఉన్నట్టు ఉంటుంది, తర్వాత వాడు చూపిస్తాడు, భ్రష్టు పట్టిస్తాడు మనల్ని. ఎందుకు పనికిరాని వారం అయిపోతాం. భయంకరంగా మనల్ని వాడు ఆత్మీయతలో దిగజారిపోయేటట్టు చేసి నిత్య నరకానికి నడిపిస్తాడు ఆ నాయకుడు. ఇప్పుడు దొంగ నాయకుడు అనమాట వాడు. ఎవరు చెప్పండి మీ నోటితో, ఎవరు? సాతాను. కాబట్టి ఆ నాయకుడు జెండా వద్దు మనకి, ఏసయ్య నాయకుడు, మన నాయకుడు ఏసయ్య, ఆయన జెండా అంటే ఆయనలో నిలిచి ఉండాలి. కష్టమైన నష్టమైన ఎన్ని ఇబ్బందులైనా దేవునిలో అది దేవుడు కోరుకుంటున్నాడండి. నా యందు నిలిచి ఉండండి రా బిడ్డలారా, నా యందు నిలిచి ఉండండి. కష్టమైన నష్టమైన నా యందు నిలిచి ఉండండి. ప్రాముఖ్యంగా నిలిచి ఉండటం అంటే భక్తిలో నిలిచి ఉండండి. దానియేలు చూడండి, భక్తిలో నిలబడ్డాడు. ఆ ఆ శిష్యుడు చూడండి, భక్తిలో నిలబడ్డాడు, వదిలిపెట్టలా. నూనె పోస్తా ఉంటే వస్తూ ఉంది. నీ అవసరత ఏంటో అవసరత నీ ఇంటిలో కుమ్మరించబడుద్ది. దేవునికి స్తోత్రం. అవసరత తీర్చబడట్లేదంటే నువ్వు భక్తిలో నిలిచి ఉండట్లేదు, భక్తిలో నిలిచి ఉండట్లేదు. అందుకనే నీ అవసరతలు తీర్చబడట్లేదు, నీకు ఇష్టమైనది జరగట్లేదు, నీకు ఇష్టమైనది నీకు అనుగ్రహింపబడట్లేదు. నిలుచుండు. ఎందులో నిలిచుండాలా? ఎందులో నిలిచుండాలని చెప్పానండి ఇప్పుడు దాకా? భక్తిలో నిలిచుండాలి. రెండోది ఏంటి? మీ యందు నా మాటలు ఉండాలి. అది రెండోది. అవునా? ఇంకొకసారి ఆ మూలవాక్యం దగ్గరికి రండి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనమైనా చదువుకుందాం మనం.
నాలుగు.
నాలుగో వచనమా? చదవండి.
కాదు కాదు కాదు.
అది ఏడో వచనమే. నా యందు మీ
నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల.
అది మీ యందు నా మాటలు. రెండోది మనం ఎందులో నిలిచి ఉండాలి? మొట్టమొదటిది ఆయన యందు నిలిచి ఉండాలి. రెండోది ఆయన మాటల యందు నిలిచి ఉండాలి.
ఆయన మనకు మాటలు చెప్పాడు. ఆ మాటల యందు మనం ఏం చేయాలి? నిలిచి ఉండాలి. ఆయన ఒక మాట చెప్పాడు నీకు నాకు, ఆ మాట మీద మనం నిలిచి ఉండాలి. ఏంటి ఆ మాట? దేవుని యొక్క వాక్యమే ఆయన మాట. ఏంటిది మాట? ఆ మాట యందు నిలిచి ఉండాలి. నిలిచి మనం ముందుకు వెళ్ళాలి. బైబిల్లో ఎంతోమంది ఆయన మాట మీద నిలబడి ముందుకెళ్ళారండి. ఆయన మాటల మీద, ఆయన మాట తీసుకున్నారు, ఆ మాట మీద నిలబడి ముందుకెళ్ళారు. వాళ్ళు అడిగింది దేవుడు వాళ్ళకు అనుగ్రహించాడు. వాళ్ళకి ఏది అవసరమో ఆ ప్రతి అవసరత తీర్చాడు. నీ అవసరత ఏంటో దేవుడు తీరుస్తాడు. నీకేది ఇష్టమో ఆ ఇష్టమైనది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడంటే రెండోది ఏంటంట, ఆయన మాట మన యందు నిలిచి ఉండాలి. మీ యందు నా మాట నిలిచి ఉండాలి. ఏంటి ఆయన మాట? అబ్రాహాముకు చెప్పాడు ఒక మాట. ఏం మాట? ఎన్నిసార్లు చెప్పానో, నువ్వు లేచి బయటికి రా, నీ నీ జీవితంలో నేను కార్యాలు జరిగిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా. మాట మీద నిలబడ్డాడా లేదా? మనం పాట పాడుకుంటాం, జాలరి అయిన పేతురు నీ మాట విన్నాడు, విస్తారమైన చేపలను వలలో చూశాడు.
నీ మాట వింటాడు, విస్తారమైన చేపలను వలలో చూశాడు.
జాలరి అయిన పేతురు నీ మాట విన్నాడు,
నీ మాట విన్నాడు, విస్తారమైన చేపలను వలలో చూశాడు.
విస్తారమైన చేపలను వలలో చూచాడు.
ఓ నీ మాట విన్నవారికి,
అంతా మేలయ్యా,
ఆహ నీ మాట విన్నవారికి
అంతా మేలయ్యా.
వందనాలయ్యా.
వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా.
వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా.
హల్లెలూయా. లూకా సువార్త, లూకా సువార్త ఐదో అధ్యాయం దగ్గరికి రండి. లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం చూడండి. ఈ మనం పాడుకున్నటువంటి ఈ పాట, ఈ పాటలో ఉన్నటువంటి ఆ విషయం మనకు అక్కడ కనపడతాం చూడండి.
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు.
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఏం జరిగింది? రాత్రంతా వలలు వేసి రాత్రంతా చేపలు పట్టినా కూడా ఒక్క చేప కూడా దొరకల. పేతురు బాగా బాగా జాలరి, కొన్ని సంవత్సరాల నుంచి చేపలు బట్టి అనుభవం ఉన్నటువంటి వాడు పేతురు. అటువంటి పేతురికి ఆ రాత్రి చేపలు దొరకల. ఎందుకు దొరకలేదు? దేవుడే చేపలకి ఏం చెప్పాడు? ఆ ఎలా బాకండి పేతురు వల దగ్గరికి అని చెప్పాడు. దేవుని మాట చేపలు కూడా విన్నాయని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం. సృష్టి మొత్తం దేవుని మాట వింటుంది, మా మానవుడే ఆయన మాట వింటలా. ఆయన మాట ఎందు నిలిచి ఉండట్లా. మనం ఆయన మాట ఎందు నిలిచి ఉండాల.
సరే, ఈ విషయాన్ని పేతురు ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. సంఘానికి నేర్పించడానికి పేతురు జీవితంలో దేవుడు ఆ కార్యం జరిగించాడు. పేతురు ఏందయ్యా విషయం అన్నాడు. ఏముందయ్యా, రాత్రంతా ఆహా ఒక్క చేప కూడా పడలా, ఇప్పుడు ఇంటికి ఏ మొఖం పెట్టుకొని వెళ్ళాలా, ఇంటికి చేపలు తీసుకెళ్ళాలి, లేకపోతే పట్టిన ఆ చేపలన్నా పడితే అవి అమ్ముకునన్నా డబ్బులన్నా తీసుకెళ్ళాలి, అది చేపలు లేవు. అప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు పేతురుకి. ఏం చెప్తాడు తెలుసా? పేతురు, నీ దోణి కొంచెం లోతుకు నడిపించు అంటాడు. ఇప్పుడేనయ్యా లోతులో నుంచి బయటకు వచ్చానన్నాడు పేతురు. అప్పుడే వచ్చి వలలు శుభ్రం చేసుకుంటుంటాడు అక్కడ పేతురు. ఎక్కడి నుంచి వచ్చాడు? లోపల నుంచి బయటకు వచ్చాడు. ఈయన మరలా లోపలికి బా అంటున్నాడు. పాపం ఆకలి అవుతూ ఉండి ఉండొచ్చు, ఆ రాత్రి అంతా కష్టపడ్డాడు, చిరాగ్గా ఉండొచ్చు, విసుగ్గా ఉండొచ్చు. ప్రభువా ఇప్పుడు కాదులేయ్యా, ఆకలి అవుతుంది, ఏదో ఒకటి తినాలి ముందు, తిన్నాక తీసుకెళ్తానని అనలా. అందుకే ఆ పాట పాడుకున్నాం, జాలరి అయిన పేతురు నీ మాట వినలేదు అందా. ఏం చేశాడు? ఆయన మాట విన్నాడు. సరే, ఆకలి పక్కన పెట్టాడు, చిరాకు పక్కన పెట్టాడు, విసుగు పక్కన పెట్టాడు. అంటే చేపలు సరిగ్గా సరిగ్గా పడకపోతేనే చిరాకు. అప్పుడప్పుడు సుశీల్ గారు చేపలు తీసుకురా పునీత్ అని ఫోన్ చేస్తాడు. చేపలు తీసుకురావడానికి వాటర్ వెళ్తా, ఉదయాన్నే అక్కడ పాట పెడతారు. మీరు ఎంతమంది చూసారేమో. బాగా పడినోళ్ళండి సంతోషంగా ఉంటారు, ఆనందంగా గంతులేస్తుంటారు, పాట పాడుతుంటారు. ఆ రెండు, ఆ మూడు, ఆ నాలుగు, ఆ ఐదు వేలు. అది ఒక్కొక్క చేప ఉండదు, ఎంత ఎంత ఉంటుందండి ఆ చేపలు, ఎట్ట పడతాయో కానీ అవి తీసుకొచ్చి ఆడ పరిసి పాట పాడుతూ ఉంటారు, ఎంత ఆనందంగా. చేపలు పడనోళ్ళు ఉంటారు, వాళ్ళు చిరాగ్గా ఉంటారు, విసుగ్గా ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. వాళ్ళని వెళ్ళి నువ్వు కదిలిచ్చు, బాయ్ ఏం సంగతి అని అన్నావు అనుకో, హేలే అసలే చిరాగ్గా ఉంది, చేపలు పడక నా బాధలో నేనుంటే నువ్వు ఒకడవే, ఏ ఏం చేపలు పడలా ఈరోజు అంటే ఎంత చిరాకు, ఎంత విసుగ్గా ఉంటారు. ఈ చేపలు పడ్డోళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు, ఎంత సంతోషంగా ఉంటారు. ఈడ పేతురికి పాపం ఆ రాత్రి అంతా ఎదిగితే చేపలు దొరక్కపోతే ఎలా ఉండుంటాడు చెప్పండి? ఏ విధమైనటువంటి చిరాకులు ఉంటుంటాడు, ఏ విధమైనటువంటి పరాకులు ఉండుంటాడు. చేపలు లేక బాధపడతా ఉంటే. కానీ అక్కడ పేతురు చిరాకు చూపించలా, విసుగు చూపించలా, ఆయన మాట మీద నిలిచున్నాడంట. దేవునికి స్తోత్రం. అదండి, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత విసుగు చెందుంటా కూడా నువ్వు ఆయన మాటను మాత్రం వదిలిపెట్టమాకు. ఆయన మాటను మాత్రం, ఆయన మాట ఆయన మాటలో నిలిచి ఉండే విషయంలో మాత్రం చిరాకు చూపించబాక, సంతోషంగా ఆయన మాట నెరవేర్చు. ఒకానొక కాలం వస్తుంది, నీకేది ఇష్టమో అడుగు, నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత చిరాకులో కూడా, అంత పరాకులో కూడా లోతుకు నడిపించాలా ప్రభా, సరేనయ్యా, ఇంకొంచెం లోతుకు నడిపించు, సరేనయ్యా, లోతుకు నడు. ఇప్పుడు నీ కుడివైపున వలై ప్రభువా, అక్కడ రాత్రంతా వేసానయ్యా వల, రాత్రంతా కుడి పక్కనే వేసా, కానీ పడలా, ఇక్కడ పడవ ప్రభువా అని ఏమీ మాట్లాడలా. ఆయన మాట చెప్పాడు, నీ మాట చొప్పున చేస్తానయ్యా అంతే. దేవునికి స్తోత్రం. అంటే పేతురు ఆయన మాట యందు నిలిచున్నాడు. హల్లెలూయా. నీ మాట యందు నేను నిలిచుంటానయ్యా, కానీ వేస్తానయ్యా. ఒరి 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 విస్తారమైన చేపలు వచ్చేసినాయి. అప్పుడు దాకా ఒక చేప పడలేదు. విస్తారమైన చేపలు. పేతురకు అర్థం కాల, ఏంది ప్రభువా రాత్రంతా ఏడే వేసాను కదా పడలేదు అంటే, నీ మాటకు శక్తి ఉందయ్యా, నాకు ఈ చేపలు వద్దు, ఈ వల వద్దు, ఈ పడవ వద్దు, నిన్ను వెంబడిస్తాను ప్రభు అన్నాడు. దేవునికి స్తోత్రం. సమస్తమును విడిచిపెట్టి ఏసైని వెంబడించాడు అనుకోండి, ఆ తర్వాత జరిగేది అది. కానీ అక్కడ మనం ఏం చూస్తున్నాం? పేతురు ఆ మాట విన్నప్పుడు ఏం జరిగింది? చేపలు విస్తారంగా, నీకేది ఇష్టమో అడుగు, నీకు నేను అది ఇస్తాను. ఆయనకి చేపలు ఇష్టం, అప్పుడు చేపలు ఇచ్చాడు పేతురికి. నీకేది ఇష్టమో అడుగు, ఇస్తాను. ఎప్పుడు ఆ ఇష్టం నెరవేర్చబడుద్దంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల అడగండి. మీకు ఎంతవరకు నిలిచి ఉన్నాడంటే అండి, అబ్రహాము ఎంతవరకు నిలబడ్డాడంటే తన కుమారుణ్ణి బలివ్వటానికి కూడా వెనక్కి వెళ్ళలేదండి. అంతవరకు నిలిచుండాడు అబ్రహాము. అందుకనే అందరిలో కల్లా అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. దేవునికి స్తోత్రం. ఆ గొప్ప ఘనతను పొందుకున్నాడు. ఎందుకంటే చివరికి బిడ్డనివ్వటానికి కూడా నిలబడ్డాడండి. అది మాట మీద నిలబడటం అంటే. మనం కూడా నిలబడతాం భలే కదా. మనకిష్టమైనది దేవుడు ఇవ్వాలి, కానీ మనం మాట మీద నిలబడం, వెంటనే మాట తప్పేస్తాం. ఈ మనుషులతో తప్పుతాం, అది పక్కన పెడదామండి. బబ్బలే నిలబడ్డవరా మాట మీద నువ్వు అంటారు మనుషులు. మనుషులతో నిలబడ్డామో నిలబడలేదో పక్కన పెడదాం. అసలు దేవునిలో మనం నిలబడుతున్నామా? దేవుని మాట విషయంలో మనం ఎంతవరకు నిలబడుతున్నాం? ఆ మాట మీద ఎంతవరకు నిలబడుతున్నాం? దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నా మాట యందు నిలిచి ఉండండి. హల్లెలూయా. దేని యందు నిలిచి ఉండాలంట? ఆయన మాట యందు మనం నిలిచి ఉండాలంట. పేతురు నిలబడ్డాడు, అందుకే పేతురు జీవితంలో అద్భుతాలు జరిగినాయి. అబ్రహాము నిలబడ్డాడు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో ఆశీర్వదించబడిన వాళ్ళందరూ కూడా నిలబడ్డారు మాట మీద, అందుకని ఆశీర్వదించబడ్డారు. నువ్వు నేను ఇంకా మనకిష్టమైనది పొందుకోలేకపోతున్నామంటే మాట మీద నిలబడటం లేదేమో, మనం ప్రార్థనలో నిలబడట్లేదేమో, భక్తిలో నిలబడట్లేదేమో, నిలిచి ఉండట్లేదేమో. నిలబడాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు నిలకడగా ఉండండి, నిలకడగా ఉండండి, రోషము గలవారై పౌరుషము గలవారై నిలకడగా ఉండండి, పక్కకెళ్ళిపోబాకండి, భక్తిలో అటు ఇటు తొలగబాకండి, భక్తిలో నిలకడగా ఉండండి, నేను ఇస్తున్న మాటలో నిలకడగా ఉండండి, అటు ఇటు తొలగబాకండి. ప్రభునందు ప్రియులారా, ఈ ఉపవాస కూడికలో నేను ముగింపులోనికి వచ్చేస్తున్నాను, నా సమయం అయిపోయింది.
సమయాన్ని నేను తప్పక పాటిస్తాను. నేను ఒక సమయం పెట్టుకుంటాను, ఆ సమయంలో నేను ముగిచ్చేస్తాను. ఈ ముగింపులో మీకు చెప్పే విషయం ఏంటంటే, నిలిచి ఉండండి, నిలబడటానికి ప్రయత్నం చేయండి దేవునిలో. అది ఈ ఉపవాస కూడికలో మీ ప్రార్థనలన్నీ దేవుడు విని మీ జీవితంలో కార్యాలు జరిగించాలి అంటే నిలబడి ఉండండి. మీరు నిలబడితే మీకేది ఇష్టం అడగండి, అది దేవుడు తప్పకుండా మీ జీవితంలో అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా.